ఫోటో తీసుకోండి. రైట్, తీసుకోండి, తీసుకోండి.
త్రయంబకం యజమానే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజమానే సుగంధిం పుష్టివర్ధనం త్రయంబకం యజమానే సుగంధిం.
పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్
మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ. ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ
ఓం భవయతే చిత్తాది స్వాహ పవిత్రప్రసూత ఏవైనం భవయతి తస్య దేవ పవిత్రవతే పవిత్రేణ యస్మైకం పునః తస్య కేశమిత్యాహాశిషమేవైత మాససిస్తే. ఓం
భక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజాతరం
వందే పరాత్పరం. యో నిత్యమచ్యుతపదాంబుజ యుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మే. అస్మద్గురు సాధన సనాతన
మా కత్తె, మా కత్తె.
బంధు
సుబ్రహ్మణ్యం గారిని వ్యాఖ్యాతగా వ్యవహరించాలని కోరుకుంటున్నాము. ప్లీజ్.
19వ వార్షిక కార్తీక పౌర్ణమి పూజోత్సవానికి విచ్చేస్తున్నటువంటి పూజ్యశ్రీ సద్గురు మాతంగానందగిరి స్వామి వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని నందగిరి స్వామి పీఠాధిపతులు, మాతంగ ఆశ్రమం వారిని సగౌరవంగా, తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ శ్యామ్ ప్రసాద్ గారు, సామాజిక సమర, తర్వాత మరొక పెద్దలు శ్రీ పెనుపాల చంద్రశేఖర్ గారు, ఇన్స్టిట్యూట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ చూసి తరించాలని భావిస్తున్నాను.
యోరారుణీమహే గాతై యజ్ఞాయ గాతై యజ్ఞపతయే చతుష్పదే. యోం పుష్పం వేద ఆయతనం ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యో ముష్యాతవద ఆయతనం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. దీర్ఘాయుష్మన్ భవ, చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. అగ్నిర్వాచు.
సరస్వతి, భద్రంగా ఉండు. ఇలా కట్టోళ్ళు వాళ్ళు ఎక్కువ ఇది.
ఓం శం నో మిత్రం సుమరుడః శం నో భవత్వర్యమా శం నో
గౌరవంగా కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. ఆ భాగ్యం దొరకదు అందరికీ. కనుక ఎంతో మంది
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం మదాలసాం మంజులవాగ్విలాసం మహేంద్ర నీలిద్యుతికోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి. పితా త్వమేవ త్వమేవ బంధుః సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం మమ దేవ దేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సహస్రం నుంచి యొక్క జీవుడిని విడుదల చేయాలా? ఆ విడుదల చేసేదానికి ఈ ఆశ్రమ ధర్మాలు మనకు అలవాటు చేస్తూ జ్ఞానము, మోక్ష మార్గాన్ని మనందరం కూడా ఎత్తుకుంటున్నాము. ఈ ఎతుకులాటలో సంసారాన్ని, అదేవిధంగా మాయను అధిగమించలేక సంపూర్ణమైనటువంటి మానవునిగా మనము భగవంతుని దగ్గర పోలేకపోతున్నాము. దీనికి ఇలాంటి అన్నిటి కూడా ఉద్ధరించేదానికే గురువులు, గురుపీఠాలు, ఆశ్రమాలు, మఠాలు ఇవన్నీ కూడా మన భారతదేశంలోనే ఉన్నాయి. భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా పరమాత్మల స్వరూపులే. అహం బ్రహ్మాస్మి అనే పదము మనకు గురువులు వివరణ చేసి ఉంటారు. సాధన వల్ల ఇలాంటి బ్రహ్మరంధ్రము నుండి మన యొక్క జీవుడు పరమాత్మలో కలిసేదానికి ఇలాంటి ఆశ్రమాలు చాలా ఉపయుక్తంగా ఉంటాయి. అవన్నీ కూడా ఒక గురువు ద్వారానే మనము సాధించవలసి ఉంటుంది. ఈ ప్రాంతంలో దాదాపు ఇక్కడ చాలా గురు బిడ్డలు ఉన్నారు. గురువు యొక్క కార్యక్రమం
చేశారు ఇక్కడ. చుట్టూ పర్వతాలు, మధ్యలో రాయల చెరువు, ఆ చెరువు.
అయితే ఈ చెరువు చుట్టూ అనేక నాలుగు పక్కల పర్వతాలు ఉన్నాయి. 4 నెలల క్రితము ఆ మూల రెండో వైపున మాతానంద స్వామి వారి ద్వారా మునివాహన సేవ అనే కార్యక్రమాన్ని లీలాకృష్ణ గారు
ఎంచుకున్నానని నేను చిన్నప్పటి నుంచే మా తాతల దగ్గర నుంచి మా తల్లి తండ్రి దగ్గర నుంచి వచ్చాను కాబట్టి అదే వాసన నాపై ప్రభావం ఉంది కాబట్టి మనిషి చివరిగా మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి చేరుకోవాలి, ఏమి చేయాలనే దాన్ని అదేవిధంగా సత్యం వైపు, ధర్మం వైపు, ధర్మాన్ని నమ్ముకొని జీవిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా నాలుగే నాలుగు మాటలు చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా మనకన్నా తల్లికి, తండ్రికి, గురువుకి, దైవానికి, దైవం కూడా తల్లి తర్వాతనే కాబట్టి తల్లికి అంత అగ్రస్థానం ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మనం తల్లిదండ్రులకి దండం పెట్టి నేను మళ్ళీ దేవుడికి పెడతాను. తర్వాత పెద్దలు ఇటువంటి మహానుభావుల యొక్క ప్రేరణతోనే వీళ్ళ యొక్క చూస్తున్నాను శ్యామజీ సార్ గురించి, ఆయన యొక్క ఆశీర్వాదంతో ఇప్పుడు 4-5 ఏళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నాను. మనం కూడా ఏదో చేయాలి, మన శక్తి కొద్ది ఉడత ఉడత భక్తి అని చేయాలనేటటువంటి సంకల్పంతో పోతున్నాను. అదేవిధంగా మన్మధరావు గారు వాళ్ళు నాకు వియంకులు కూడా కావాల్సి వస్తుంది. ఆయన కూడా ఈ భక్తి మార్గాన్ని గురించే నాకు కూడా కొంత ఆదర్శంగా నిలిచారు. ఇటీవల పరిచయమైనటువంటి పెనుమాల చంద్రశేఖర్ గారు చాలా గొప్ప వ్యక్తులు. వాళ్ళు ఇప్పుడే ఒక చిన్న మాట నాకు రహస్యంగా చెప్పారు. ఎందుకంటే ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శాంతి ఆశ్రమ పీఠాధిపతులు వేదాంత అనుభవానంద స్వామి గారు కానీ ఆయన మనస్ఫూర్తిగా ఒక 10,000 ఆశ్రమానికి ఇప్పుడే చెప్పారు. నాకు చెప్పొద్దన్నారు, అయినా కానీ మీకు అందరికి చెప్తే కూడా సంతోషపడతారు. అందుకని తెలియజేస్తున్నాను. సభాముఖంగా వారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు వాళ్ళ శక్తి యుక్తులతో వాళ్ళ యొక్క దీంతో అందరూ ప్రవేశం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దలందరూ సుదీర్ఘమైన స్వామివారు, తర్వాత అందరూ కూడా వేదిక మీద ఉండే వాళ్ళంతా అతిరథులు, మహారథులు, చాలా పెద్ద పెద్దవాళ్ళు, వాళ్ళే మనకు ఆదర్శం. అటువంటి మొదట్లోనే ఆశ్రమ పీఠాధిపతి చెప్పారు, ఇటువంటి మహానుభావులు రావడమే మాకు మా జీవితం ధన్యమైంది అన్నారు. ఈ స్థలమే పావనమైందని ఎన్నోసార్లు చెప్తా ఉంటారు. అందుకనే నేను అడిగిన వెంటనే నేను ఆల్ ఇండియా కన్వీనర్ గారు, రాష్ట్ర అధ్యక్షుడు గరికముఖ సుబ్బయ్య గారు, ప్రతి ఒక్కరు స్వామీజీ గారు ఒక 10 రోజుల ముందర స్వామి దగ్గరికి లక్కిరెడ్డిపల్లికి వెళ్ళున్నాము. ఆదిత్య పరశ్రీ స్వామి కూడా ఒక రిక్వెస్ట్ చేసినాను, స్వామి మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఒక ఆధ్యాత్మిక లైబ్రరీని కట్టి అంకితం చేయాలనుకుంటున్నాను. మీరు రావాలని చెప్పాను. తప్పకుండా వస్తాము స్వామీజీ, నేను ఇద్దరం వస్తామన్నారు. ఒకరిని ఇద్దరం వస్తాము తప్పకుండా అని చెప్పారు. ఇక్కడ ఉండే పెద్దలందరూ కూడా నెక్స్ట్ ఇయర్ ఆ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాను. మీరందరూ కూడా రావాలని సహృదయంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా ఈ పితృపక్షాలు తల్లిదండ్రుల గురించి ఎందుకంటే ఎక్కువగా చాలామంది ఏదో ఆ పెద్ద పండుగ వస్తేనో లేదు ఇంకొక తయ్యం వస్తేనో ఇక్కడ ఉండే ఆచార సాంప్రదాయం ఏదో అట్లా పెట్టేసి మళ్ళీ మర్చిపోతున్నారు. ప్రతి నిత్యం కూడా మనకు ప్రత్యక్ష దైవాలు మన తల్లిదండ్రులే కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా ఉండాలని, వాళ్ళే కాకుండా మనల్ని మన ఉన్నతికి సహకరించిన పెద్దలు కావచ్చు, తండ్రులు కావచ్చు, మేనమామలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువర్గం వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక 2 సంవత్సరాలుగా పితృపక్షాలు 15 రోజుల్లో నేనే వాళ్ళకి శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తున్నాను. 21 మంది ఫోటోలు పక్కనే పెట్టున్నాను. ఒక తల్లిదండ్రులకే కాకుండా మన ఉన్నతికి కారకులైన ప్రతి ఒక్కరికి మనము రుణపడి ఉన్నాము. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం న్యాయం చేయాలంటే ఎక్కడికైనా తల్లికి, తండ్రికి, గురువుకి, దైవం చెప్తా ఉంటాను. అదేవిధంగా ఒక ఈ పితృదేవతల నిలయం అనేది ఒకటి తయారు చేసి మీకు అంకితం చేయాలనుకుంటున్నాను ఈ ప్రాంతం వాళ్ళకి. అదేవిధంగా ఒక ఆధ్యాత్మిక గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తానని సవినయంగా మనవి చేస్తున్నాను. ఇంతటితో నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. పెద్దలందరికీ మీకు అందరికీ నా హృదయపూర్వక పేరు పేరున విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.